Mental hospital.
పేరుకు తగ్గ స్టాపే, రెండు రూపాయలు. ఓలేన్ ఓలేన్ ఓలేన్. గాయత్రి గారు,
ఏమండి, మీరు ఇలా రోజు బస్ ఆపడం ఏం బాలేదు.
మన బస్సు ఉండగా మీరు నడిచి వెళ్తే ఏమాత్రం బాగోలేదండి. రండి. Right right.
సరే, ముందు టికెట్ ఇవ్వండి.
మీరు అడగకపోయినా ఇస్తాను. ప్రేమించుకుందాం రా. టికెట్ జాగ్రత్తగా ఉంచుకుని చూసుకోండి.
ఏ పారేస్తే ఐదు వందలు కట్టాల్సి వస్తుందనా?
మళ్ళీ పడిపోయానండి, సారీ అండి. ఆ డేవిడ్ గారు అసలు.
Don't move, ఎవరు కదలడానికి వీల్లేదు.
అసలే ఆర్టీసీ నష్టాల్లో ఉంది, దాన్ని అంతు చూసే వరకు ఈ క్రాంతికి లేదు విశ్రాంతి.
నువ్వెవడో రా నా పాలిటి సాయి కుమార్ రా తగులుకున్నావు. నాకు డబ్బింగ్ అక్కర్లేదు, నా డైలాగ్ నేనే చెప్పుకుంటాను.
సరే మీరే చెప్పుకోండి.
చూసావా, ఈసారి అడగకుండానే టికెట్ తెచ్చేస్తుంది.
ఎందుకు సార్?
రెండు అడుగులేస్తే నేను శ్రమ పడిపోతానని.
కరెక్ట్ సార్, నాలుగు అడుగులేస్తే మీకు ఆయాసం వస్తున్న సంగతి ఆ అమ్మాయికి తెలిసిపోయి ఉంటుంది.
కాదురా, నా వయసులాగే తన లవ్ కూడా బాగా ముదిరిపోయిందిరా.
లవ్వా? ఇదెప్పటి నుంచి సార్?
లాస్ట్ వన్ వీక్ నుంచి.
ఇదిగోండి టికెట్, బాగా చూసుకోండి.
అలాగే. ప్రేమించుకుందాం రా.
పెళ్లి కళ వచ్చేసిందే బాలా, పల్లకిని తెచ్చేసిందే బాలా, హడావిడిగా రెడీ అవుదాం చలో లైలా. ముచ్చటగా మేళ ఉంది ఆజా ఆజా, తద్దినక తాళం ఉంది ఆజా ఆజా, మంటపం రమ్మంటుంది ఆజా ఆజా, గంట పడు వేళయింది ఆజా ఆజా. పెళ్లి కళ వచ్చేసిందే బాలా, పల్లకిని తెచ్చేసిందే బాలా.
సార్ సార్ సార్, చిచి, మిమ్మల్ని స్క్వాడ్ ఇన్స్పెక్టర్ అనుకున్నా కానీ ఇలా ఫైర్ టైప్ అనుకోలేదు.
చిచి, అదేం కాదురా, కొంచెం డ్రీమ్లోకి వెళ్ళా.
బాగా చూసుకున్నారుగా?
బాగా. మిస్టర్ పట్టాభి.
అర్థమైంది సార్. ఆ టికెట్ మీరు ఉంచుకుంటారు, ఈవిడికి నేను వేరే టికెట్ ఇవ్వాలి.
గుడ్, పైకి వస్తావు. నీకు తొందరలోనే ప్రమోషన్ ఇచ్చి డ్రైవర్ని చేస్తా. బాయ్. మౌ.
ఈడొకడు మన శనిలో తగులుకున్నాడు.